అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఆకాశం కంటే అత్యున్నతుడు వగు దేవా స్తోత్రములు. సర్వభూమి మీద ప్రభావం గల దేవా స్తోత్రములు. ఆకాశం కంటే ఎత్తైన కృపగల దేవా స్తోత్రములు. మేఘమండలం వరకు నీ సత్యము వ్యాపించి ఉన్న దేవా స్తోత్రములు. పాపం చేయవారి చేతిలో నుండి తప్పించు దేవా స్తోత్రములు. దావీదు మహారాజు తన పరిస్థితి నుండి దృష్టించి దేవుని నామం హెచ్చింపబడవలనని ఆశిస్తున్నాడు. దేవుడు హెచ్చింపబడితే కీర్తనకారుని యొక్క కర్తవ్యము. దేవుని మహిమా ప్రభావాలు భౌతిక ప్రత్యక్షత ద్వారా నిరూపణ అవుతాయి. ఆయన ఘనతను సూచిస్తాయి. భూమి మీద, భూమికి ఆవల అన్నిటినీ మించి సర్వభూమి మీద ఆయన ప్రభావము వ్యాపించి ఉంది. దావీదు మహారాజు ఆక్రందన చేయుచున్నాడు. ఏమని? తప్పించుము, ఉద్ధరించుము, రక్షించుము అని ఆక్రందన చేయుచున్నాడు. దేవునికి మొరపెట్టుకొనుచున్నాడు. దేవునికి స్తుతి చేయుచున్నాడు. దేవా, అత్యున్నతుడు వగు దేవా, భూమి మీద ప్రభావం గల దేవా, ఆకాశము కంటే ఎత్తైన కృపగల దేవా, మేఘమండలమంతా నీ సత్యము వ్యాపించి ఉన్న దేవా, నీకు స్తోత్రాలు. పాపము చేయు వారి చేతిలో నుండి తప్పించు దేవా, నీకు స్తోత్రాలు. ఈ విధంగా దావీదు మహారాజు దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. అదేవిధముగా మన కష్ట సమయాల్లో, మన ఆపదలలో, మన అనారోగ్యంలో మనం కూడా దేవాదేవునిపై విశ్వాసంతో మొరపెట్టుకుందాము, ప్రార్థించుకుందాం. ఆకాశం కంటే అత్యున్నతుడు వగు దేవా, మీకు స్తోత్రాలు నాయన. భూమి మీద, సర్వభూమి మీద నీ ప్రభావం కలదు. ఆకాశం కంటే ఎత్తైన కృప గల దేవా, మీకు స్తోత్రాలు తండ్రి.
పాపం చేయి వారి చేతిలో నుండి తప్పించే దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభా నాయన ఈ చిన్న స్తుతి ఆరాధన సమర్పించుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.